నమస్తే, CAN MEDIA ప్రేక్షకులకు స్వాగతం. నేను మీ అబ్బాయి నాయుడు. ఈరోజు ప్రధాన దినపత్రికలో వార్తలుగా చూసుకున్నట్లయితే, ప్రధానంగా ఈనాడు దినపత్రికను తీసుకున్నట్లయితే, జగన్ పాపాలు తేల్చాలంటే మరో కాగ్ కావాలేమో, పంచాయతీల నుంచి తీసుకున్న నిధులన్నీ డిస్కమ్లకు ఇవ్వలేదు, విషవలయంలో ఉన్నాం, బయటపడేందుకు సమయం పడుతుంది, విద్యుత్ రంగంపై శ్వేతపత్రం విడుదల వేళ చంద్రబాబు వ్యాఖ్యలు. నిన్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు విద్యుత్ రంగం మీద శ్వేతపత్రం విడుదల చేయింది. ఆంధ్రప్రదేశ్కి రాష్ట్ర ప్రజలకి విద్యుత్ రంగంలో మరొక తీరని ద్రోహం చేసినటువంటి గత ప్రభుత్వం. అది ఎలా అంటే, 2019కు ముందు సోలార్ విద్యుత్తుకి పవన విద్యుత్తుకి ప్రాముఖ్యతనిస్తూ అప్పటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అనేక కంపెనీలకి అనేక సంస్థలకి పర్మిషన్లు ఇచ్చి వాటితో అగ్రిమెంట్ చేసుకోవడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆ కంపెనీలతో ఒప్పందాల్ని నిలిపివేసి కొత్తగా ప్రైవేటు కంపెనీలలో థర్మల్ విద్యుత్ బొగ్గుతో తయారు చేసిన కంపెనీలో అగ్రిమెంట్ చేసుకొని దాదాపు ఎక్కువ రేటుకి కొనడం జరిగింది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ సోలార్ విద్యుత్తు, పవన విద్యుత్తు ఒక యూనిట్కి దాదాపు 4.5-5 రూపాయలకి ఇచ్చే విధంగా అగ్రిమెంట్ చేసుకున్నారు అనుకున్నట్లయితే, సోలార్ పవన విద్యుత్ 4.5కి ఇంకా తక్కువకు వస్తుంది అని చెప్పి జనాలను మభ్యపెట్టి, అంటే జనాలకేమో గత ప్రభుత్వం బాగా ఎక్కువ రేటుకి విద్యుత్ కొనుగోలు చేస్తుంది, మేము ఇంకా తక్కువకి విద్యుత్తును కొనుగోలు చేస్తామని మభ్యపెట్టి యూనిట్ 10 రూపాయల వంతున ప్రైవేటు కంపెనీలు, బొగ్గు కంపెనీలతో థర్మల్ విద్యుత్తుతో ఒప్పందం చేసుకుంది. అసలు ఆదాని విద్యుత్తు మన ఆంధ్రప్రదేశ్లో ఏర్పడిన విద్యుత్ సంక్షోభంలో ప్రధానమైన పాత్ర ఆదానిదని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మన ఆంధ్రప్రదేశ్లో ఉండే థర్మల్ విద్యుత్ కేంద్రకాలకు అవసరమైన బొగ్గు జెన్కో నుంచి ఆదాని దగ్గర కొనేటట్లు అగ్రిమెంట్ చేసుకొని ఆదాని దగ్గర రేట్ అనేది ఒక క్రమ పద్ధతి విధి లేకుండా ఎంతకంటే అంత కొని విపరీతంగా నష్టాలలోకి నెట్టారు విద్యుత్ సంస్థల్ని. డిస్కమ్లలో ఉండే డిస్కమ్లు అయితే విపరీతమైన నష్టాల్లో ఉన్నాయి. సరే, అదొక పద్ధతి అయితే, ఈ మనకి తక్కువగా ఇస్తున్నటువంటి పవర్ ప్రాజెక్టుల నుంచి విద్యుత్తును కొనుగోలు చేయకపోవడం వల్ల అగ్రిమెంట్ ప్రకారం వాళ్ళకు కూడా కొంత డబ్బులు రుసుము, అంటే వాళ్ళు చేసుకునే అగ్రిమెంట్ ప్రకారం విద్యుత్ ప్రాజెక్టులో ఒప్పందంలో అగ్రిమెంట్లు ఎలా ఉంటాయంటే, నువ్వు చేసుకునే అగ్రిమెంట్ ప్రకారం విద్యుత్తును కొనుగోలు చేయకపోయినా కూడా కొంత అమౌంట్ వాళ్ళకి నష్టపరిహారం కింద ఇవ్వాలి.
ఈ విధంగా ఎడాపెడా విద్యుత్ కొనుగోళ్ళలో కానీ ఒక క్రమశిక్షణ పద్ధతి లేకపోవటం వల్ల డిస్కమ్లు విపరీతమైన నష్టాలు లేకపోయాయి. ఆ నష్టాలను పూడ్చడానికి తర్వాత అపరాధ రుసుము, ట్రూ అప్ ఛార్జెస్ అని అనేక ఛార్జెస్ కింద దాదాపు ప్రజలకి దాదాపు 7-8 సార్లు, ఇంచుమించు 10-12 సార్లు విద్యుత్ ఛార్జీలు పెంచడం జరిగింది. ఈ పెరిగినటువంటి విద్యుత్ ఛార్జీల వల్ల వసూలు చేసినటువంటి డబ్బులు మళ్ళీ డిస్కమ్లకు ఇస్తాయంటే అది లేదు. అవి కూడా మళ్ళీ దారి మళ్ళించి ప్రభుత్వం అనేక రకాలుగా వాడుకుంది. అంటే ప్రజల నుంచి వసూలు చేసినటువంటి అదనపు రుసుములను కూడా సొంత ప్రయోజనాలకి దుర్వినియోగం చేసుకొని డిస్కమ్లను పూర్తిగా కోలుకోని విధంగా అధపాతాలకు తొక్కేశారు. ఈ విద్యుత్ నష్టాన్ని ఇప్పుడు పూడ్చి మళ్ళీ విద్యుత్తుని క్రమపద్ధతిలో పెట్టాలంటే చాలా టైం పడుతుంది. అసలు దీంట్లో ఉన్న గందరగోళం ఈ లెక్కలు తేల్చాలంటే ఈ కాగ్ సరిపోదు, ఇంకొక కాగ్ కావాలని చంద్రబాబు నాయుడు గారు అభిప్రాయపడడం జరిగింది. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదటి విద్యుత్ సంస్కరణ తెచ్చినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. దానికి అనుగుణంగా 2004 ముందు బషీరాబాద్ కాల్పుల ఘటనలో అప్పుడు కొంతమంది చనిపోవటం జరిగింది. దానికి కారణం చేస్తూ చంద్రబాబు నాయుడు 2004లో ఓడించడం కూడా జరిగింది. ఇప్పుడు నేను 2004లో ఓడిపోయినప్పటికీ కూడా నేను అప్పుడు పెట్టిన సంస్కరణలు మంచి ఫలితాలు వచ్చాయి. మళ్ళీ ఇక్కడ 2019లో జగన్మోహన్ రెడ్డి గారు పూర్తిగా అస్తవ్యస్తం చేశారు విద్యుత్ పరిస్థితులను చెప్పడం జరిగింది. ఎందుకంటే విద్యుత్ వ్యవస్థలో మనకి తక్కువగా ప్రొడక్షన్ ఎలా వస్తుంది, మనం ఎట్లా దాన్ని ప్రజలకు సప్లై చేయాలనేది ఆలోచించుకోవాలి. అదే పోలవరం ప్రాజెక్టు కానీ కంప్లీట్ అయినట్లయితే అసలు ప్రజలకి విద్యుత్ ఛార్జీలు పెంచడం కాదు, ఇంకా తగ్గించవచ్చు. అందుకని ప్రజల్ని మోటివేట్ చేసి వాళ్ళని సోలార్ విద్యుత్ వైపు మళ్లించాలి. ప్రజలు సొంతంగా కూడా వాళ్ళకి కొంత సబ్సిడీ ఇచ్చి వాళ్ళకి అవసరమైన వాళ్ళ పొలంలో కానీ ఇండ్ల మీద కానీ సోలార్ విద్యుత్ పెట్టుకోవటం వల్ల వాళ్ళకి అవసరమైన విద్యుత్ వాడుకోవటమే కాకుండా మిగిలిన విద్యుత్తులు తిరిగి ప్రభుత్వం అమ్మే విధానాన్ని అప్పుడు తీసుకొచ్చింది ప్రభుత్వం. దాన్ని పూర్తిగా గాలికి వదిలేసి, ఎందుకంటే స్వతహాగా జగన్మోహన్ రెడ్డి కూడా విద్యుత్ ప్రాజెక్టుల వ్యాపారంలో ఉన్నాడు. విద్యుత్ ప్రాజెక్టుల వ్యాపారంలో ఉన్నాడు కాబట్టి ఈ యొక్క మన విద్యుత్ నష్టాలు ఆంధ్రప్రదేశ్ విపరీతంగా పెరగటానికి కారణమైంది. ప్రతి ఒక్కటి వ్యాపారం ఇక్కడ. అంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో ఉండేటువంటి వ్యవస్థలు ప్రజలకు సర్వీస్ చేయాల్సినటువంటి వ్యవస్థలు అన్నింటినీ కూడా వ్యాపార అవకాశాలుగా మార్చుకొని అన్ని విధాలుగా ఆంధ్రప్రదేశ్ను భ్రష్టు పట్టించడం జరిగింది. అదేవిధంగా దాదాపు విద్యుత్ రంగం నష్టాలు 1,29,000 కోట్లు. గత ప్రభుత్వం ఐదేళ్లలో చేసిన పాపాల ఫలితం ఇది. ప్రజలపై వేసిన ఛార్జీల భారం 32,166 కోట్లు. ఐదేళ్లలో చేసిన అప్పులు 49,596 కోట్లు. శ్వేతపత్రంలో వెల్లడించిన సీఎం చంద్రబాబు.
ఇంకొక ప్రధానమైన వార్త ఇది, ఈ విద్యుత్ వ్యవస్థలో ఆంధ్రప్రదేశ్ ఉన్నటువంటి పరిస్థితి. దీని మీద చంద్రబాబు నాయుడు శ్వేతపత్రం విడుదల చేసిన తర్వాత ఇక మీద ఆంధ్రప్రదేశ్లో పవర్ కట్ ఉండకూడదు, తిరిగి దీన్ని త్వరలో గాడిలో పెడతాను, కాబట్టి విద్యుత్ అనేది ఇక నుంచి పూర్తిగా కట్టింగ్ లేకుండా, ఎటువంటి పవర్ కట్ లేకుండా విద్యుత్తును అందించాలని చెప్పి అధికారులను ఆదేశించడం జరిగింది. నవబంధం 9 కీలక రంగాలలో మరింత ముందుకు సాగాలని భారత్ రష్యా నిర్ణయం. 2023 నాటికి $100 బిలియన్ వాణిజ్య లక్ష్యం మోదీ పుతిన్ల శిఖరాగ్ర సదస్సులో అంగీకారం. భారత్ ప్రధానికి రష్యా అత్యున్నత పౌర పురస్కారం. బాంబులు తుపాకులతో శాంతి చర్చలు సఫలం కావన్న ప్రధాని మోడీ. ఉక్రెయిన్ సమస్య పరిష్కారానికి సహకరిస్తున్న మోదీకి ధన్యవాదాలు తెలిపిన పుతిన్. నిన్న రష్యాలో మోడీ పుతిన్ గారు సమావేశమయ్యి కొన్ని చర్చల ద్వారా కొన్ని నిర్ణయాలు జరిగింది. కొన్ని కీలక రంగాలలో ముందుకు పోవాలని చెప్పి ఒప్పందం చేసుకోవడం జరిగింది. అడ్డగోలు పనులు చేయనంటే అవమానించారు మరో సీనియర్ ఐపీఎస్ అధికారి. సీనియర్ ఐపీఎస్ అధికారి సంతోష్ మెహ్రాతో వైకాపా ప్రభుత్వం అనుచిత ప్రవర్తన, అధికార యంత్రాంగం పట్ల గత సర్కారు తీరుకు ఇదే నిదర్శనం. మన రాష్ట్రంలో అత్యున్నత ఐపీఎస్ అధికారి అయినటువంటి, నిజాయితీ అధికారి అయినటువంటి సంతోష్ మెహ్రాతో వైకాపా ప్రభుత్వం ఒక రకమైన శాడిజాన్ని ప్రదర్శించి ఎప్పుడో డీజీపీ కావాల్సినటువంటి వ్యక్తిని పక్కన పెట్టి అతని టైం స్కేల్ కూడా తగ్గించి అన్ని రకాలుగా వేధించడం జరిగింది. చివరికి అతని రిటైర్మెంట్ సమయంలో మళ్ళీ పే స్కేల్ సరిచేయడం జరిగింది. అంటే అప్పుడు సిఎస్గా ఉన్నటువంటి జవహర్ రెడ్డి గారు కూడా నీతి నిజాయితీగా వ్యవహరించలేదు. కానీ అతను నీతి నిజాయితీగా వ్యవహరించకపోయినా కూడా అతను మాత్రం గౌరవంగానే సాగనంపింది ఇప్పటి ప్రభుత్వం. అతను చదివినటువంటి చదువు, పెరిగినటువంటి విలువ, చేసినటువంటి పని ఈ మొత్తం కూడా చివరి దశలో పూర్తిగా నాశనం చేసుకున్నాడు జవహర్ రెడ్డి గారు. అదేవిధంగా కొంతమంది నిజాయితీపర ఆఫీసర్లు కూడా ఎటువంటి ప్రాధాన్యత పోస్టులు లేకుండా కూడా వాళ్ళ అవమాన భారం భరిస్తూ, కానీ వాళ్ళు అవమాన భారాన్ని భరించి పక్కన ఉండటానికి కూడా సిద్ధపడ్డారు. కానీ వాళ్ళు వాళ్ళ మనస్థితికి, వాళ్ళ మనస్తత్వానికి వ్యతిరేకంగా చెప్పిన పనల్లా చేయటానికి వాళ్ళు మాత్రం లొంగలేదు. Hats off to that officers. వైకాపాతో అంటకాగి వీఆర్ఎస్తో ఇంటికేగి ప్రవీణ్ ప్రకాష్. ఇంకా ప్రవీణ్ ప్రకాష్ గురించి ఎంత చెప్పుకున్నా కూడా తక్కువే. అతను ఎంతో కష్టపడి చదివి ఐఏఎస్ సాధించి మంచి పేరు తెచ్చుకొని చివరిలో రకరకాల వేషాలు వేసి ఇప్పుడు ఒక ఒక ఆర్టిస్ట్గా మారిపోయాడు. ఆర్టిస్ట్గా మారిపోయి రీల్స్ చేస్తూ టైంపాస్ చేస్తున్నట్టు వార్తలు వస్తున్నాయి. ప్రవీణ్ ప్రకాష్ స్వచ్ఛంద పదవీ విరమణ ప్రభుత్వ ఆమోదం సెప్టెంబర్ 30 నుంచి అమల్లోకి. కూటమి ప్రభుత్వం వస్తే పనిచేయలేనంటూ అప్పట్లో వ్యాఖ్యలు. మాజీ మంత్రి బొత్సకు ఏటీఎంగా వ్యవహరించారని ఆరోపణ. ఆగస్టు 15 నుంచి అన్న క్యాంటీన్లు పునఃప్రారంభించేందుకు ప్రభుత్వం ఏర్పాట్లు. 2 ఏళ్లలో భోగాపురం విమానాశ్రయం పూర్తి, 2020 నాటికి అందుబాటులోకి తెస్తాం, కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు. కుమారస్వామి మనసులో ఏముందో నేడు విశాఖ ఉక్కుకు రానున్న కేంద్ర మంత్రి. ఉక్కు శాఖ మంత్రిగా పదవి బాధ్యతలు చేపట్టిన తర్వాత కుమారస్వామి మొట్టమొదటిసారిగా మన ఆంధ్రప్రదేశ్ వస్తున్నాడు, విశాఖ ఉక్కు సందర్శించడానికి వస్తున్నాడు. ఇప్పుడు దాకా ఎంతో అదే అక్కడ విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ తరలిపోతుంది, అమ్మేస్తున్నారు అనే వాతావరణంలో అక్కడ ఉన్నటువంటి కార్మికులు అందరూ కూడా ధర్నా చేస్తూ అనేక చాలా రోజుల నుంచి కూడా విశాఖ ఉక్కును ప్రైవేట్ పరం చేయొద్దు, విశాఖ ఉక్కుని ఇక్కడే ఉంచాలి, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఆధీనంలోనే ఉంచాలని ధర్నాలు చేయటం జరిగింది. సరే, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం విశాఖ ఉక్కును ప్రైవేట్ పరం చేయటానికి చేయము అని హామీ ఇచ్చారు. విశాఖ ఉక్కు ప్రభుత్వ ఆధీనంలో ఉండటానికి మేము ప్రయత్నిస్తామని హామీ ఇచ్చింది కాబట్టి దానికి అనుగుణంగా ఈరోజు కుమారస్వామి విశాఖ ఉక్కును పరిశీలనకి విశాఖపట్నం రాబోతున్నాడు. 100 రోజులు 100 కోట్లు పర్యాటక అభివృద్ధికి ప్రత్యేక కార్యాచరణ ప్రణాళిక, సందర్శకులకు వినోదం అందించడమే లక్ష్యంగా అడుగులు. పర్యాటక రంగం మీద ప్రత్యేక దృష్టి పెట్టి ఒక 100 రోజులు టైం పెట్టుకొని 100 కోట్లు ఖర్చు పెట్టి పూర్తిగా దాన్ని అభివృద్ధి చేసి తిరిగి పాత అంటే తిరిగి మళ్ళీ పర్యాటక అభివృద్ధిని ఉత్తేజపరిచి ప్రాధాన్యత రంగాలలో మొదటి స్థానంలో ఉంచాలనే ప్రయత్నంలో పర్యాటక రంగం ప్రయత్నిస్తుంది. ఇది చాలా సంతోషకరమైన విషయం. ఎందుకంటే 2019 నుంచి 24 వరకు పర్యాటక రంగం చాలా దెబ్బతిన్నది. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఆదాయ వనరులుగా తెచ్చేటటువంటి మార్గంలో పర్యాటక రంగం కూడా ఒకటి. ఇవి ఈరోజు ముఖ్యమైన విషయాలు. మరి మరొక ముఖ్యమైన విషయంతో తర్వాత వీడియోతో కలుద్దాం. నమస్కారం.